SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. కరోనా కొత్త కొత్త వేరియంట్లో ప్రతి సంవత్సరం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంది. వస్తూ ఉన్నప్పటికీ కొంచెం భయం తగ్గుతూ ఉంది జనాల్లో. అసలు దగ్గొచ్చినా జలుబొచ్చినా ఇప్పుడు టెస్టులు చేయించుకోవడం కూడా మానేశారా, లేకపోతే అసలు టెస్టులు చెయ్యట్లేదా? ఇప్పుడు ప్రతి సంవత్సరం అట్లా వస్తూ ఉంటే ఆ రోజు వస్తుందిలే పోతుందిలే అనుకుంటున్నారా? అసలు కరోనా వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలైనా ట్రీట్మెంట్ సరిగా ఎందుకు లేదు? వ్యాక్సిన్లు తీసుకొచ్చారు, అయినా కూడా ఎక్కడా కరోనా వెళ్ళిపోయినట్టు కనిపించలేదు. పూర్తిగా కరోనా మటుమాయమైపోయిన సిచ్యువేషన్స్ ఎక్కడా లేదు. మరి ట్రీట్మెంట్ ఏంటి? ప్రతిసారి వేరియంట్స్ వస్తూనే ఉంటాయి. శానిటైజర్ పూసుకోవాలి, లేదంటే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, మాస్క్ వేసుకోవాలి, ఇవి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ట్రీట్మెంట్ విషయం ఏంటి? అండ్ ఈ విషయం గురించి చాలా మాటలు మనతో మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు డాక్టర్ వసంత్ కుమార్ గౌరాని గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir, good evening sir.
hello అమ్మా, good evening.
Sir, corona రోజు చూస్తున్నాం, సంవత్సరాల కొద్దీ చూస్తున్నాం. అప్పుడు బీభత్సంగా భయపడ్డాం, చాలా చావులు చూసాం, ఒక రేంజ్ లో చాలా లాస్ వచ్చిందని చెప్పాలి. వచ్చిన తర్వాత వ్యాక్సిన్లు తీసుకొచ్చారు, వ్యాక్సిన్లు వేసేసారు, అయిపోయింది. అయినా కూడా తర్వాత కరోనా ఆగిపోయిందా అంటే ఆగిపోలేదు. అప్పుడు ఒక వేరియంట్, ఇప్పుడు ఒక వేరియంట్, ఇంకొక వేరియంట్, కొత్త కొత్త వేరియంట్స్ వస్తూనే ఉన్నాయి. మామూలుగా చేసేవి అందరికీ తెలుసు, ఈ సోషల్ డిస్టెన్స్ లేకపోతే మాస్క్ వేసుకొని పోవడాలు మాకు తెలిసిందే. మరి ట్రీట్మెంట్ ఏది, ఎప్పుడు వస్తుంది, ఎవరు ఇస్తారు, ఎక్కడి నుంచి తీసుకురావాలి అసలు?
ట్రీట్మెంట్ తెలంగాణ హైదరాబాద్లోనే ఉంది.
ఓకే
అది నా ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ప్రోటోకాల్, అది ఆల్ఫా డెల్టాకి భయంకరమైన ఆల్ఫా డెల్టాలో కూడా పని చేసింది
ఓకే, పని చేసింది.
100%. ఇప్పుడు లంగ్ డ్యామేజ్ అయింది 50% 60% డ్యామేజ్ అయిన దాంట్ నుంచి వెనకకు రావడం తక్కువ అప్పట్లో.
ఓకే
బట్ అది నేను చూపించాను మెడికల్గా, సైంటిఫిక్గా మెకానిజంతో పాటు ఆ మెడిసిన్స్ ఎలా పనిచేస్తున్నాయని గత 5 సంవత్సరాల నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను.
ఓకే,
ఇప్పుడు స్వైన్ ఫ్లూ అనేది, ఫ్లూ ఇన్ఫ్లుయెంజా ఎప్పుడు 1915లో వచ్చింది.
రైట్,
అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది, కానీ మందు లేదు, మందు లేదు.
కరెక్ట్. లేదు.
ఇప్పుడు ఇది కరోనా 19లో వచ్చింది, 2019, అందుకే covid-19 అంటారు. ఇలాంటి వేరియంట్స్ వందల వేరియంట్స్ వస్తాయి, వేల వేరియంట్స్
ఇంకా కూడా వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి.
రైట్
మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ డెల్టా లాంటిది రావచ్చు, ఆల్ఫా లాంటిది కూడా రావచ్చు.
రైట్,
సో ఎప్పటికైనా ఇది ముప్పే.
చాలామంది కూడా ఇప్పుడు ఏమనుకుంటారంటే వేరియంట్స్ వస్తున్నాయి, ఒక వేరియంట్ రాగానే దాన్ని ఇది JN1 N LF 1 2 3 BBA 1 2 ఇలా వైరల్ రాగానే ఒక పెద్ద థంబ్నెయిల్తో పాటు మనం చూస్తుంటాం, ఏ వేరియంట్ వచ్చి బో ఇదేమో చేస్తుంది అని చెప్పేసి చేస్తుంది.
అవును,
అన్ని వేరియంట్స్ అన్ని విధాలుగా అన్ని ఆల్ వేరియంట్స్ కూడా అన్ని డ్యామేజ్ అనేది కంపల్సరీ చేస్తుంది బాడీలో.
డ్యామేజ్ చేస్తాయి. రైట్.
కొంతమంది ఏంటంటే ఊత పదం లాగా ఏ కోల్డ్ లాగా వస్తుంది, కోల్డ్ లాగా పోతుంది. ఇప్పుడు ఆయన చెప్పిన వాళ్ళు చెప్పిన పదానికి ఒక అర్థం ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అలా అని ఇన్ఫ్లుయెంజా వచ్చింది, వస్తుంది పోతుంది అంటాం.
అవును.
ఈ కామన్ కోల్డ్ అండి. ఈ పదాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా డ్యామేజ్ చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఒక డాక్టర్గా ఒకటి ఏంటంటే ప్రతిదానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, ఉండాల్సిందే కూడా.
ఓకే. ఓకే.
శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేసి కనుక్కోవాలి. అదేవిధంగా నేను covid కన్నా ముందు చికెన్ గునియా దానికి కనుక్కున్నాను, తర్వాత డెంగ్యూకి తర్వాత కనుక్కున్నాను.
ఓకే.
బట్ covid కి వచ్చిన తర్వాత కేవలం మీరు ఊహకు అందండి 1.5-2 months లోపలే దీనికి ఆన్సర్ నా దగ్గర.
మరి బయట ఎందుకు అంత పాపులర్ అవ్వట్లేదు అంటారు? మీ మెడిసిన్ ఏదైతే ఉందో ఇప్పుడు జనాల్లోకి వెళ్ళి ఒకరు తీసుకుని బాగుపడతారంటే అందరికీ కావాల్సిందే కదా.
ఎస్, అదేంటంటే నేను చాలామందికి కూడా అలానే ఇచ్చుకుంటూ పోయాను. బట్ సబ్జెక్ట్ అడుగుతారు ఎప్పటికని.
ఓకే.
ఇప్పుడు టీవీ ముందు వచ్చిన, మీడియా ముందు వచ్చిన, ఇప్పుడు ఈ మందు ఏ విధంగా పనిచేస్తుంది, ఏ మెకానిజంతో పనిచేస్తుంది, ఏ విధంగా మీ ట్రీట్మెంట్ పరంగా లేకుంటే ఇంకో ఇతర ట్రీట్మెంట్ ప్రకారంగా ఏ విధంగా మంచిగా వస్తుంది, బెనిఫిటే కదా.
రైట్.
పేషెంట్ అడిగేది బెనిఫిట్ అండి. డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు అతి తక్కువ కాస్ట్కి నేను మంచిగా అయిపోవాలి, త్వరగా మంచిగా అయిపోవాలి.
కరెక్ట్.
ఇప్పుడు covid టైం నుంచి నేను మందులు అనేది తీసుకుంటూ చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ నాకు ఆన్సర్ వచ్చేసింది 1 month 1.5 మంత్లో, అంటే దాని రిజల్ట్స్ వస్తున్నాయని 15 రోజులు ఆ టైంలో.
ఓకే.
సో ఇంకా అలానే కంటిన్యూ చేస్తూ చేస్తూ నేను అందరికి పెట్టడం జరిగింది. ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఇది బాగా పనిచేస్తుంది, వాడండి వాడండి. ఒకటేమో క్లాట్స్ని రిమూవ్ చేస్తుంది, ఒకటేమో బాగా పనిచేస్తుంది. కరెక్ట్ ఆఫ్టర్ 3 to 4 months తర్వాత దీని కంప్లీట్ పేపర్ రాశాను.
ఓకే.
అంటే మీకు మెకానిజం కావాలి, ఏదో స్టెట్ వేసుకోనో కోట్ వేసుకొని తెల్ల కోట్ వేసుకొని వచ్చేసి మీడియా ముందు ఏదో మాట్లాడిపోవడం కాదు.
ఓకే.
బట్ ఆన్సర్ ఇవ్వాలి.
ఖచ్చితంగా.
ఏ విధంగా ఈ మెడిసిన్ మీరు నేను చెప్పిన మెడిసిన్ ఉందో వైరస్ని చంపుతుంది ఒకటి, ఇంకొకటి ప్లేట్లెట్స్ ఇదేంటి మన క్లాట్స్ అనేది కాకుండా ఆపుతుంది, క్లాట్స్ని రిమూవ్ చేస్తుంది.
రైట్.
రెండు covid కి రెండే రెండు ఆన్సర్లు.
ఓకే.
ఇప్పుడు మీకు ఆన్సర్ ఉంది ఇక్కడ. ఎన్ని రోజుల్లో చనిపోతుంది వైరస్? 4 రోజులు.
14 రోజులు కాదా సార్?
అది శాస్త్రీయంగా వాళ్ళు రీసెర్చ్ చేసింది. ఏం ట్రీట్మెంట్ వాళ్ళు ఇచ్చినా, 100 రకాల మందులు పెట్టినా, 100 రకాల వ్యాక్సిన్లు తీసుకున్నా వాళ్ళకు 10 to 14 days fixed. అది 15 days ఇంకా దాటుతుంది ఇమ్యూనిటీ తక్కువ ఉంటే.
ఓకే.
బట్ నా దాంట్లో ఫిక్స్డ్ ఏంటంటే 4 daysలో నేను వైరస్ని బాడీలో నుంచి తీసేస్తాను,
కరోనా వైరస్ 4 days పూర్తిగా రిమూవ్ చేస్తారు.
పూర్తిగా రిమూవ్. ఇప్పుడు క్లాట్స్ అంటాం, డీడైమర్ మీరు చాలా విని ఉంటారు. అప్పట్లో క్లాట్స్ ఫామ్ అయితే డీడైమర్ పెరుగుతుంది.
రైట్.
ఓ వేలలో ఉంది, ఓ 5 days 6 daysలో ఆ డీడైమర్ వేలలో ఉన్నది కూడా 500 లోపుకి వచ్చేస్తుంది. సాచురేషన్ పడిపోతుంది పడిపోతుంది అని చెప్పేసి ఆక్సిజన్, వెంటిలేటర్ అవన్నీ, అలాంటి వాళ్ళకు కూడా ఈ మందుతో సాచురేషన్ ఇంప్రూవ్ చేస్తాం. 86 ఉన్న వాళ్ళు 95 విత్ ఇన్ 5 days ఇట్లా ఆక్సిజన్ పెట్టుకున్న వాళ్ళు. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా తర్వాత నా వైద్యం వాడిరు. అక్కడ నా పేషెంట్స్ అక్కడ వండుకుంటూ ఆక్సిజన్ కావాలి అన్నప్పుడు వాడాను.
ఓకే.
ఈరోజు పాజిటివ్ 22, 23, 24, 25, 26 ఈవినింగ్కి 4 days. 27th రోజు మార్నింగ్ ఎక్కడైనా టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వస్తుంది.
ఓకే.
4 days లోపల నెగిటివ్ అనేది.
మరి ఎందుకు ప్రపంచానికి పరిచయం చేయట్లేదు మీరు?
నెగిటివ్ అంటే ఏంది? దానికి నెగిటివ్ వైరస్ లేదు మీ బాడీలో, zero virus.
తగ్గిపోతుంది అసలు లేదు ఇంకా పూర్తిగా.
Then cough, cold, ఇంకా బాడీ పెయిన్స్, వీక్నెస్ అన్ని పోతున్నాయి. దీన్ని ట్రీట్మెంట్ అంటారా? లేకుంటే రెమెడీస్ 3,000 30,000 అమ్ముకొని బ్లాక్లో అమ్ముకొని లాక్డౌన్లో సినిమా చూపించినది దాన్ని అంటారా? లేకుంటే చాలా వెరైటీస్ ఆఫ్ మెడిసిన్స్ ప్రతిసారి రిలీజ్ చేస్తూ WHO చెప్పింది మేము యూజ్ చేస్తున్నాం అనేది అని చేస్తారా? సైడ్ ఎఫెక్ట్స్ లేనిది యూజ్ చేయొచ్చు కదా 4 రోజులు. సైడ్ ఎఫెక్ట్స్ లేనిది 4 రోజులు యూజ్ చేసి ఫ్రీ అయిపోవచ్చు. ఎందుకు 2 daysలో వైరస్ చచ్చిపోతుంది? ఓన్లీ 2 daysలో వైరస్ కంప్లీట్గా చచ్చిపోవడం.
ఓకే.
థర్డ్ డే ఇంట్లో తిరగచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో 10 మంది ఉంటే 10 మందికి రాదు, గ్యారంటీ రాదు ఇక అంతే. ఒక 2 days isolation ఉంటే సరిపోతుంది. Third day virus dead virus, RNA particles dead ఉంటాయి గొంతులో, పాజిటివ్ రావచ్చు. ఫోర్త్ డే పాజిటివ్ రావచ్చు. ఫిఫ్త్ డే మార్నింగ్కి 0. అది కోమార్బిడ్ ఉన్న వాళ్ళని నేను ట్విట్టర్లో పెట్టిన. కోమార్బిడ్స్ ఉన్న వాళ్ళు, హార్ట్ డిసీజ్ 2 స్టాంట్లు 3 స్టాంట్లు పడి నడవలేని వాళ్ళు, 75 సంవత్సరాల వాళ్ళు, అసలు వీక్నెస్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, అన్నీ ఉన్న పర్సన్ది నేను యూట్యూబ్లో, నేను ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో పెట్టినా.
ఓకే.
నేను ఆస్ the KTR అంటాడు, ఆస్ the కేటీఆర్ని కూడా అడిగిన, ఆస్కుడు, నో రిప్లై.
ఆస్క్డ్.
అది ఎప్పుడు 22లో.
ఓకే.
ఒమైక్రాన్ వేరియంట్ అప్పుడు. అంతకన్నా ముందు నుంచి అయ్యా దేవా ఇది ఉన్నాయని చెప్పినాను, నో రెస్పాన్స్.
ఎందుకనంటే ఇది ప్రపంచానికి తెలిసి నిజంగా అది పూర్తిగా తొలగిపోతే you will become a god, అంటే ఆల్మోస్ట్ ఒక దేవుడిలాగా కదా మీరు.
నాకు గాడ్ అవసరం లేదు. ప్రపంచంలో నా దేశాన్ని, నా రాష్ట్రాన్ని, హైదరాబాద్ని చూపించాలనుకుంటున్నాను. మెడికల్ హబ్ హైదరాబాద్ అనేది ఇది మెడికల్ హబ్ అంటారు దీన్ని. నేను covid అనుకుంటున్నాను, మీరు డెంగ్యూకు కూడా నెక్స్ట్ డే ప్లేట్లెట్స్ పెరుగుతాయి, ఒక రోజులో ఫీవర్ తగ్గిపోతుంది, 4 రోజులలో మొత్తం వీక్నెస్ పోతుంది, డ్యూటీలో జాయిన్ అయిపోతారు.
డెంగ్యూ
డెంగ్యూ కూడా, చికెన్ గున్యా జాయింట్ పెయిన్స్ ఉండవు. దీన్ని మెడికల్ హబ్ అంటారు. ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చరు 4 బిల్డింగ్లు 10 బిల్డింగ్లు కట్టి ఓ 100 మంది డాక్టర్లను తయారు చేసి, వేల మంది డాక్టర్లను తయారు చేసి, వేల మందికి సిస్టర్లను తయారు చేసి, ఇవి కాదు.
టెస్టిమోనియల్స్ ఎందుకు తీసుకోలేదు సార్? అంటే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇట్లా సర్వైవ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ టెస్టిమోనియల్స్ తీసుకొని మీరు యూట్యూబ్ లో పెట్టితే కొంచెం.
నేను పెట్టాను, చాలా పెట్టాను.
ఓకే
ఇప్పుడు వ్యూస్ ఎక్కడ పోతాయి అంటే ప్రజలు వ్యూస్ మీద ఆధారపడి ఉంటారు. రాజకీయ ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలా మంది వ్యూస్, మిగతా అందరు వ్యూస్ అనేది కాదు. ఇక్కడ చూడాల్సింది ఆంతర్యం, అక్కడ దాంట్లో ఏముంది, అసలు ఈయనకు ఎందుకు వస్తుంది, అసలు ఈయన ఏంది, ఈయన ఎందుకు వస్తుంది, ఎందుకు ఈయన మాట్లాడుతున్నాడు అనేది కావాలి.
ఓకే ఓకే
రిపోర్ట్స్తో సహా నేను పెడతాను.
రైట్.
నేను వితౌట్ ఎవిడెన్స్ నేను ఎక్కడ మాట్లాడా, విత్ ఎవిడెన్స్తో ఉంటేనే మాట్లాడతాను. అది డెంగ్యూకి చూపించిన, కోవిడ్కి చూపించిన.
ఓకే. అంటే కరోనా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొన్ని డెత్స్ చూసిన తర్వాత వ్యాక్సిన్లు తీసుకొచ్చారు. First vaccine, second vaccine, booster dose అని వ్యాక్సిన్లు ఇచ్చారు. ఆ లెక్కన ఈ పాటికి మొత్తం అందరు సెట్ అయిపోయి హెల్తీగా ఉండాలి కదా, ఎందుకని హెల్తీగా లేరు?
ముఖ్యంగా ఏంటంటే ఆల్ఫా వేరియంట్ అనేది ఒక రకం అమ్మ, అదొక రూపం అనుకోండి, అది నాలాంటి రూపం, మీలాంటి రూపం ఒక డెల్టా టైప్లో మారింది, ఆ తర్వాత ఒమిక్రాన్గా మారింది, ఆ తర్వాత ఇంకొక రూపం.
ఓకే ఓకే.
ఒక్కరికి ఒక టైప్ ఆఫ్ వ్యాక్సిన్ సరిపోతుంది. ఆ ఆల్ఫాకి ఆల్ఫా వ్యాక్సిన్ లా తీస్తేనే వస్తుంది, పనిచేస్తుంది. అలా అని ఆల్ఫాని తీసి డెల్టా మీద రుద్దలేము, ఒమిక్రాన్ మీద రుద్దలేము. మనం చేసిన పని ఒకే వ్యాక్సిన్, దాన్నే ప్రొడక్షన్ చేసి చేసి ఆల్ఫాలో అదే, డెల్టాలో అదే, ఒమిక్రాన్లో అదే, అలా ఇంకొక దాన్ని పని చేయదు.
పని చెయ్యదు. కానీ మీరిచ్చే కరోనా మందు అన్ని వేరియంట్స్ కి పనిచేస్తుంది.
వైరస్ని చంపేద్దామా. ఒకటి ఏంటంటే వైరస్ని చంపే మందు చంపేది అంతే.
రైట్.
నేను వైరస్ని చంపుతాను అంతే.
మీరు వైరస్ నే చంపేస్తున్నారు, అది ఏ వేరియంట్ అయినా సరే.
నేను వైరస్ని చంపుతాను, ఏ వేరియంట్ అయినా సరే. ఇప్పుడు రేపు ఇప్పుడు ఇంకో వేరియంట్ వస్తుంది. డెల్టా వచ్చినా సరే, నాకు డెల్టా వచ్చినా నేను ఆన్సర్ ఇదే ఇస్తాను.
ఓకే, సో ఈ కరోనా వచ్చిన తర్వాత వ్యాక్సిన్లు ఇచ్చారు, అయిపోయింది. ఈ విషయం పక్కన పెడితే ఆఫ్టర్ కరోనా హార్ట్ డిసీజెస్ అప్పటికప్పుడు మాట్లాడుతూ డాన్స్ వేస్తూ ఏదో ఒకటి సింపుల్ గా వర్క్ చేసుకుంటూ అలా పడిపోయి చనిపోయిన కేసులు చాలా కోకొల్లలు చూస్తున్నాం. దాంట్లో కూడా చిన్న చిన్న పిల్లలు, యంగ్ పిల్లలందరికీ ఇట్లా జరుగుతుంటే ఏంటి దాని వెనుకున్న కారణం అనే ఒక క్వశ్చన్ అయితే అందరికీ రేజ్ అవుతుంది. జీన్స్ అంటే అని అంటున్నారు, మరి జీన్స్ ఎంతవరకు కారణం అంటారు అసలు మీరు?
నేనే క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు. మీ క్వశ్చన్ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు.
రైట్.
ఇక్కడ రెండే రెండు క్లాట్స్ అనేది ఫామ్ అవడానికి కారణం ఫస్ట్ covid అమ్మ. స్టార్టింగ్ లో మనం covid తోటి క్లాట్స్ ఫామ్ అవుతాయని, Covid is a clot disease, lung disease అని పక్కన పెట్టండి, లంగ్స్ కాదు.
Okay.
ఒక చెట్టు ఉంది, చెట్టు పెద్ద పెరిగింది, కింద దానికి సర్క్యులేషన్ ఉంటుందమ్మా, చిన్న చిన్న పైప్ లాగానే కింద న్యూట్రియంట్స్ అన్ని పైనకు పోతాయి.
Right.
నేను కింద గడ్డలా మూసేస్తాను ఈ క్లాట్ తోటి, పైనంతా ఎండిపోతుంది.
ఓకే.
అలానే లంగ్స్ లో ఆ చెట్టుకి ఏదైతే లంగ్స్ అనే చెట్టుకి సర్క్యులేషన్ లేకపోతే అది ఎండిపోయింది, దాన్ని లంగ్ డిసీజ్ గా చిత్రీకరించి అది చేశారు. కానీ main villain clots.
Okay.
Covid అంటే clot forming disease, clots తయారవుతాయి.
Clot forming right.
So ఆ క్లాట్స్ ఇప్పుడు ఒమిక్రాన్లో తయారవుతున్నాయి, డెల్టాలో తయారైంది, ఆల్ఫాలో తయారైంది.
ఆల్ఫాలో తయారైంది.
అది ఎన్ని రోజుల్లో పోతుంది అనే దానికి ఏంటంటే, మనం లివర్ మంచిగా ఉంటే లివర్కి ఒక తత్వం ఉంటుంది. ఒక మెయిన్ ఏంటంటే క్లాట్స్ని డిజాల్వ్ చేస్తుంది లివరే.
ఓకే.
మనకి ఎక్కడైనా కట్ అయితే అక్కడ క్లాట్ ఫామ్ కావాలి, లేకపోతే బ్లీడ్ అవుతుంది.
రైట్.
ఆ దానికి సంబంధించిన ప్రోటీన్ అంతా కూడా లివరే చేయాలి. రెండు రోల్స్, ఒకటేమో క్లాట్ రాకుండా, ఒకటి క్లాట్ ఫార్మేషన్, రెండింటికి.
ఓకే.
లివర్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో, all viral infections రాసుకోండి, ఆల్ వైరల్ ఇన్ఫెక్షన్ వైరస్ ఉన్నట్టయితే లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో లివర్లో ప్రోటీన్ అంతా పోతుంది. సింపుల్. దీనిలో క్లాట్ ఫామ్ ఎందుకు అయిందంటే వైరస్ వల్ల. Okay, second answer is vaccine related.
Okay.
Vaccine ఏంటంటే థ్రాంబోసిస్ థ్రాంబోసైటోపినియా సిండ్రోమ్. అంటే ఈ థ్రాంబోసిస్ థ్రాంబోసైటోపినియా సిండ్రోమ్ అంటే చాలా మంది అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఏదేదో కొత్త రోగం ఉన్నట్టుంది అని ఒక ఆలోచన ఉంటుంది. థ్రాంబోసిస్ అంటే క్లాట్ ఫార్మేషన్, ఒక వ్యాక్సిన్ క్లాట్ ఫార్మేషన్ అవుతుంది దాంతో అని అర్థం.
ఓకే.
క్లాట్ ఎందుకు ఫామ్ అవుతుంది వ్యాక్సిన్ వల్ల అంటే అవుతుంది. ఓకే, సెకండ్, ఆ క్లాట్ అనేది లోపల మనకు స్పైక్ ప్రోటీన్ అనేది మన బాడీలో ఉంటుంది.
రైట్.
ఆ ప్రోటీన్ అనేది కంటిన్యూస్గా ఉన్నంతసేపు ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు ఆ క్లాట్ ఫార్మేషన్కి దారితీస్తుంది.
ఓకే.
సెకండ్ థ్రాంబోసిస్ అన్నాను, థ్రాంబోసైటోపీనియా. థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ పడిపోవడం. ఇప్పుడు నార్మల్గా నార్మల్ రేంజ్ 1,50,000 నుంచి 4,10,000 వరకు నార్మల్ రేంజ్గా కొంచెం అది ఉంటుంది. సో వ్యాక్సిన్ తర్వాత చాలా మందికి, ఎందుకు ఈ పదం యూజ్ చేస్తున్నా అంటే వ్యాక్సిన్ తర్వాత అంటున్నాను, వ్యాక్సిన్ తోటి వ్యాక్సిన్ తర్వాత చాలా మంది ప్లేట్లెట్స్ 40 to 50% తగ్గిపోయారు. అంటే 2,50,000, 2,40,000, 1,90,000. ఇక లివర్ డ్యామేజ్, లివర్ ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళకి 1,50,000, 1 lakh లోపల కూడా ఉంటారు కంటిన్యూస్గా.
ఓకే.
అది ఈ రోజు ఇంత ఉంది, రేపు పెరుగుతుందా అంటే లేదు, ఫిక్స్డ్ అది.
ఓకే. ఓ 1,50,000 to 2 lakhs అనేది ఫిక్స్ అయిపోయింది.
అంటే 2,50,000 అనేది ఫిక్స్ అయిపోయింది చాలా మందిలో. నేను దానికి కూడా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, సో అండ్ సో ఇట్లా అయింది.
ఓకే.
ఇది దానికి మీరు ఎందుకు వ్యాక్సిన్ అని చెప్పేసి అని మీరు అడగొచ్చు. ఎందుకంటే నేను వ్యాక్సిన్ తీసుకోని వాళ్ళు, covid వచ్చిన వాళ్ళు, వాళ్ళ ప్లేట్లెట్స్ నార్మల్ ఉన్నాయి. ఆల్ఫా డెల్టాలో ఇన్ఫెక్షన్ వచ్చింది కానీ వ్యాక్సిన్ తీసుకోలేదు. ఒమైక్రాన్ కూడా వచ్చిన వాళ్ళు, వ్యాక్సిన్ తీసుకోని వాళ్ళని నేను చూసాను, వాళ్ళ ప్లేట్లెట్స్ 3.5 to 4 lakhs ఉంది.
రైట్.
70 సంవత్సరాల వాళ్ళు కూడా ప్లేట్లెట్స్ నార్మల్ రేంజ్లో ఉంది, వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళ ప్లేట్లెట్స్ పడిపోయాయి. ఇక్కడ రెండు మీరు అడగచ్చు, ఇప్పుడు covid వైరస్ క్లాట్ ఫార్మింగ్ డిసీజే, ఇది వ్యాక్సిన్ కూడా క్లాట్. ఇవి రెండు ఒక్కోసారి రెండు అగ్రిగేట్ అయినప్పుడు ప్రజల్లో ఏదైతే హార్ట్ అటాక్స్ ఉన్నాయో అది ఆస్కారం ఉంది.
ఓకే.
ఈ క్లాట్స్ ఫామ్ ఏదైతే ఉందో సాఫ్ట్ క్లాట్స్ అమ్మ, ఎథెరోస్క్లెరోటిక్ ప్లేక్స్ అంటాం. ఒక బ్లడ్ వెజిల్ ఉందనుకోండి, చుట్టూ ఇప్పుడు ఈ బ్లడ్ వెజిల్ దీనికి చుట్టూ వాల్ లోపల థిక్నెస్ అయిపోతుంది, ఎథెరోస్క్లెరోటిక్ ప్లేక్స్ అంటాం. అది ఎప్పుడైతే ప్రెషర్ ఎక్కువ అయిపోయి వైరస్ ఎక్కువ లోడ్ అయినప్పుడు ఆ డ్యామేజ్ అవుతుంది, దాని నుంచి బ్లీడ్ అయిపోయి క్లాట్ ఫామ్ అవుతుంది లోపల.
ఓకే.
That is a soft clot. ఈ వైరస్ చేసే పనులు సాఫ్ట్ క్లాట్ ఫామ్ అవుతుంది.
రైట్.
అది ఎప్పుడైతే డిస్లాజ్ అవుతుందో అది లంగ్ లో ఉంటే లంగ్ కి ఆక్సిజన్ అందకుండా అది చేస్తుంది, ఆయాసం వస్తుంది.
హార్ట్లో ఉంటుంది.
హార్ట్ లో బ్లాక్ అయితే హార్ట్ అటాక్ వస్తుంది, sudden heart attack soft clot తో.
రైట్.
అలా బ్రెయిన్ పోతే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. సో ఎక్కడ పోతే అక్కడ దీని పని అది చేసేస్తుంది, చిన్న చిన్న క్లాట్స్. ఇది రాకుండా మెడిసిన్స్ ఉన్నాయి, అది వాడచ్చు.
మెడిసిన్స్ ఉన్నాయి, వాడండి.
వాడచ్చు. కానీ వాడకుండా లేదు మెడిసిన్ లేదు అని 100 మంది, నేను ఒక్కోని అనుకోండి, 1,00,000 మంది నువ్వు అంటున్నారు.
ఎవరు ఆపుతున్నారు?
సౌండ్ ఎక్కడ వినబడుతుంది? 1,00,000 మందికి వినబడుతుంది.
నేను చెప్పిన వాడిని మాత్రం పక్కన పెట్టాలి.
ఓకే.
ఎవరైతే అబద్ధాలు చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ప్రజలను అది చేస్తున్నారో వాళ్ళు కనిపిస్తుంటారు.
పరిష్కారం దొరుకుతుందంటారు సార్?
ఒకటమ్మా, నేను చెప్పడం నా బాధ్యత. ఒక మనిషిగా, ఒక డాక్టర్గా నేను కాపాడాలి అని ఒక ఆలోచనతో స్ట్రగుల్ చేస్తూ, నిద్రలు మానేసుకు, నిద్రలు లేకుండా డ్యూటీలు చేసుకుంటూ నేను ఇది తీసుకురావాల్సిన బాధ్యత నాలో ఉంది, నా దగ్గర ఆన్సర్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. తీసుకోవాల్సిన బాధ్యత ప్రజలది. వినకపోతే ప్రజల చేతిలో ఉంది, ఎవరినైనా యాడ్ చేసుకోవచ్చు వాళ్ళు.
Sir, you being a government doctor, మీకు ప్రెషర్ ఏం లేదా గవర్నమెంట్ నుంచి, ఇట్లా ఎందుకు చెప్తున్నారు, బయటకు ఎందుకు వస్తున్నాయి అని?
covid చెప్పినోడిని, డెంగ్యూకి ట్రీట్మెంట్ ఉందని చెప్పేటోడిని, చికెన్ గున్యాకి ఉందని చెప్పినోడిని, బర్డ్ ఫ్లూకి ఉందని చెప్పినోడిని, ఇదే స్టూడియో నుంచి కూడా చెప్పినాను. ఇంకా హెపటైటిస్ సి కూడా ఉంది. ఇవన్నిటికీ చెప్తా, ఆన్సర్ చెప్తాను. ట్రీట్మెంట్ ఉంది అని చెప్తున్నా, ఉంది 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 ఉంటుంది.